హాయ్ ఫ్రెండ్స్, తమిళం చూస్తూ ఉంటారు మన ఛానల్, సారీ Anaparthikurrodu అనే పేరు గల channel exactly thirty eight K subscribers cross చేశారు. ఛానల్ ఏమైందంటే సడన్గా లాస్ట్ వీక్ ఒక ten days back copyrights claim mail వచ్చింది. మెయిల్ వచ్చింది సెవెన్ డేస్లో మీ అకౌంటు రిమూవ్ అయిపోద్ది అనేసి ఇంకో మెయిల్ వచ్చింది. వచ్చిన విధంగానే జస్ట్ ఇప్పుడే ఈరోజు డేట్ సెవెన్ జూలై, ఈరోజు నైటు నైన్కి ఇందాకే జస్ట్ ఇప్పుడైతే పది నిమిషాల తక్కువ పది అవుతుంది, నైన్కి మెయిల్ వచ్చింది, మీ ఛానల్ రిమూవ్ అయిపోయింది, టెర్మినేటెడ్ your channel అనేసి వచ్చింది. చాలా బాధగా ఉంది. థర్టీ ఎయిట్ కే అంటే ముప్పై ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ అన్నది ఆషామాషా విషయం కాదు. కొంచెం అయితే బాధగా ఉంది. అయినా సరే నేను ఇంకో ఛానల్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మన పాత ఛానల్ వల్ల ఏ మిస్టేక్స్ అయినాయో అవి ఈ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను. మ్యాక్సిమం అవ్వవు ఈసారి, ఎందుకంటే మనం పడ్డ గొయ్యి అలాంటిది. Thirty eight K, three K, four K కూడా కాదు, ముప్పై ఎనిమిది వేల మంది అందరినీ మిస్ అవుతున్నాను. కానీ ఈ వీడియో చూసి నా పాత సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు మళ్ళీ రీసబ్స్క్రైబేషన్ నా మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని నా యొక్క comedy videos and cooking videos మనం తెలిసిందే నేను పా మునుపు ఎలా చేస్తానో అలాగే మన ఈ ఛానల్ కూడా అలాగే చేస్తూ ఉంటాం. మీ యొక్క అందరి యొక్క సహాయ సహకారాలు మన ఒక ఛానల్ మీద ఉండాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే మాటలు అయితే రావట్లేదు, ఎందుకంటే జస్ట్ ఇందాకే మెయిల్ చూసాను. ఏంట్రా నవ్వుతున్నాడు అనుకుంటున్నారు కదా, థర్టీ ఎయిట్ కే Anaparthikurrodu channel reopen చేస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బాయ్. థర్టీ ఎయిట్ కే అని చెప్తున్నాను అనేసి నమ్ముదేవట్లేదేమో చాలామందికి. కావాలంటే వైటీ స్టూడియోలో చూపిస్తుంది కదా, అది స్క్రీన్ షాట్ మాత్రం మీకు చూపిస్తాను, చూడండి. అది నా లాస్ట్ ఛానల్, ఇంకా ఆ ఛానల్ లేదు మనకి, Anaparthikurrodu అనే ఛానల్. మెయిన్ ఆ ఛానల్ ఎందుకు పోయిందంటే మూవీస్ సంబంధించి మేబీ అలాంటివి పెట్టడం వల్ల పోయి ఉండొచ్చు. కరెక్ట్గా అంటే తెలుసు, కానీ చెప్తే మళ్ళీ దానివల్ల ఏమైనా ఇష్యూ అవుతుందేమో అనేసి చెప్పట్లేదు. జాగ్రత్తగా చేసుకోండి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళు. ఓకే, మనమైతే మళ్ళీ ఇంకో ఛానల్ అయితే క్రియేట్ చేస్తాం. ఇప్పుడు ఈ ఛానల్ కూడా మీరందరూ మన పాత ఛానల్లో ఎలా అయితే కామెడీస్ వీడియోస్ చూసారో సేమ్ యాజ్ it is అలాగే మనం చేస్తాం. ఏమైనా బాధ అయితే లేదు, ఎందుకంటే మీ అందరూ సహకారం నాకు ఉంటుందని అభిప్రాయపడుతున్నాను.